వర్గీకరణ ఉద్యమం లక్ష డప్పులు వేల గొంతులు అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకురా, అది ఫెయిల్ అయింది. అంటే ఫెయిల్ అయిందంటే దాన్ని ఆపేసిర్రు, ఎందుకో కారణం మన రేవంత్ రెడ్డి గారు అది చేయడం ద్వారా ఆగిపోయిందని అనుకుంటా.
అవును,
మళ్ళీ లక్ష డప్పులు కొడతామనే ఒక వార్త వినిపిస్తుంది, మందకృష్ణ అన్న చెప్తుండు.
ఓకే.
దాని మీద మీరేమంటారు? అంటే వర్గీకరణ అయిన తర్వాత మళ్ళీ కొట్టాల్సిన అవసరం ఏముంది అనేది నా పాయింట్.
అంటే నేనేమంటున్నా అంటే నా వర్గీకరణ కోసం లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా ఆగిపోతుంది అనేటువంటి క్లారిటీ ఉంది. నాలాంటి వాళ్ళకు చాలామందికి ఉన్నది, మేధావులకు కావచ్చు, కొంతమందికి చాలామందికి ఉన్నది. ఎందుకు ఆగిపోతుందని మాకు ముందే తెలుసు అని అంటే, రాజ్యం ఎట్లా ఆలోచిస్తుంది, రాజ్యం విధి విధానాలు ఎట్లా ఉంటాయి, రాజ్యం యొక్క ఆలోచన విధానం ఎట్లా కొనసాగుతుంది అనుకున్నప్పుడు లక్ష డప్పులు కొట్టిన తర్వాత వర్గీకరణ జరిగితే ఇక్కడ ఉన్నటువంటి మందకృష్ణ మాదిగన్న గారికి రాష్ట్రంలో మేము లక్ష డప్పులు కొట్టినాం కాబట్టి వర్గీకరణ జరిగింది అనేటువంటి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఒక ప్రచారం ఉంటుంది. The same time ఆ లక్ష డప్పులు కొట్టక ముందుకే వర్గీకరణ అసెంబ్లీలో బిల్లు పాస్ చేస్తే ప్రభుత్వానికి పేరు వస్తుంది, ప్రభుత్వం ఇంకొంచెం సానుభూతి పొందేటువంటి దిశగా ఉంటుంది. కాబట్టి ఏ ప్రభుత్వం ఉన్నా రాజ్యంలో ఎవరు రాజుగా ఉన్నా అదే ఆలోచిస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆగిపోతుంది అనే విషయం మాకు క్లారిటీ ఉంది.
అన్న
the same time మళ్ళీ ఎందుకు కొడుతున్నారు అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఇప్పుడు ఏమంటారు, కృతజ్ఞత సభ అనే పెడతామని అంటారు. కృతజ్ఞత సభకు లక్షల డప్పులే కొట్టాలి, కృతజ్ఞత సభ కోసం కొట్టాలా లేకపోతే ఇంకెందుకు కోసం కొడుతున్నారు అనేది మనం రేపు రేపు చూడాలి. ఎందుకునంటే ఒక మనిషి ఒక పూట తిండి లేకనే చాలామంది జీవితాలు గడుపుతున్నటువంటి సందర్భాలు కదా.
అవును.
నెలల కొద్దీ సమాజం కోసం నడుస్తున్నటువంటి జీవితంలో ఎంతమంది జీవితాలు రోడ్డున పడ్డాయో కూడా చాలామంది క్లారిటీ ఉంది, కొంతమంది క్లారిటీ లేదు. బట్ అది రేపు రేపు చూడాలి మనం. అన్నా
ఇప్పుడు వర్గీకరణ తెలంగాణలో మాత్రమే అయ్యింది.
అన్నా
ఇంకా కొన్ని రాష్ట్రాలు తమిళనాడు అక్కడ కూడా అయ్యింది. కొన్ని రాష్ట్రాలు ఒక మూడు నాలుగు రాష్ట్రాలలో, దేశం మొత్తంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మూడు నాలుగు రాష్ట్రాలలో మాత్రమే అది అమలు అవుతుంది.
అవును
mrps ఉద్యమం దేశం మొత్తం విస్తరించింది కదన్నా. ఈ వర్గీకరణ దేశం మొత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది కదన్నా.
అవును
ఇప్పుడు తెలంగాణలో మాత్రమే ఈ లొల్లి జరుగుతుంది, మిగతా రాష్ట్రాలలో జరగకపోవడానికి కారణం ఏంది?
అవును.
దాన్ని సుక్కరామ నరసన్న ఎట్లా చూస్తాడు?
అంటే నేనేమంటున్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో వర్గీకరణ జరిగింది కాబట్టి నెక్స్ట్ ఆంధ్రలో ఏడు లక్ష డప్పులు కొడతామన్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో భాగమైనటువంటి దాన్ని నిర్మాణం చేసినటువంటి సదాలక్ష్మమ్మ కావచ్చు, దాంట్లో దాన్ని ముందు వరుసలో నిలబడి నడుపుకొచ్చినటువంటి మందకృష్ణ అన్న కావచ్చు, మేడి పాపన్న కావచ్చు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఇంకా అయితే వీళ్ళు అంటే తెలంగాణలో జరిగింది నెక్స్ట్ ఆంధ్రాలో జరగాలంటే ఇక్కడ లక్ష డప్పులు కొట్టిన వాళ్ళు యాభై వేలైనా కొట్టాలి, లేదా కనీసం పదివేలు డప్పులైనా కొట్టాలి. బట్ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కొడతారు, కొడుతుండొచ్చు అనేటువంటి ఊహలో ఉండాలి మనం. బట్ జరుగుతుందా జరగదా కాబట్టి ఊహనే కదా.
అవును
ఖచ్చితంగా ప్రతి రాష్ట్రంలో కొట్టాల్సింది. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మూడు నాలుగు రాష్ట్రాలలో జరిగినప్పుడు మిగతా రాష్ట్రాల్లో జరగాలి మీరన్నట్టే. కాబట్టి మిగతా రాష్ట్రాల దేశానికి లీడర్ కదా కృష్ణన్న, వర్గీకరణకు సంబంధించి దేశానికే లీడర్.
అవును
కాబట్టి లీడర్ ఒక్కొక్కడు ఏం ఆగిపోడనే అనుకుంటున్నాం. చూడాలి, అంటే తదుపరి ఏం జరుగుతుందో చూడాలి అన్న.
ఓకే, నెక్స్ట్ మందకృష్ణ అన్న డప్పులు కొట్టాలి, లాయర్ అయినా డాక్టర్ అయినా జాతి బిడ్డలు ఏ స్థాయిలో ఉన్నా, ఎమ్మెల్యే నుంచి ఎంపీ దాకా, ముఖ్యమంత్రి అంటే లేరు కానీ ఏ రాజకీయంగా కానీ ఏ రంగాలలో ఉన్నటువంటి వ్యక్తులైనా సరే మాదిగ అయితే డప్పు కొట్టాలనేటువంటి ఒక ప్రకటన చేసిండు గతంలో లక్ష డప్పుల కార్యక్రమంలో. సుక్కరాం నర్సన్న డప్పే కొట్టొద్దు, డప్పులు కొట్టుడు ఏంది అంటే చెప్పేసి ఒక పాట రాసిర్రు.
అవును, అంటే నేనేమంటున్నా అంటే ఫస్ట్ నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తా.
దీన్ని ఎట్లా?
ఈ రెండు కోణాలుగా చూడాల్సి ఉంటుంది. ఎందుకనంటే డప్పు కొట్టడం అనేది సరే అనాదిగా అది రుద్దబడ్డది. ఎవని కాడు ఏమంటారు తీటకోయలాగా తీసుకొచ్చి శరీరానికి ఎవడు రుద్దుకోడు. బ్రాహ్మణుల చేత కులాల వారిగా ఎవడే పని చేస్తే దానికి ఒక కులాన్ని ఆపాదించి మాట్లాడుకుంటూ వచ్చినటువంటి చరిత్ర హిస్టరీ మనం చూస్తున్నాం. The same time ఏమనంటే డప్పులు కొట్టడం అనేది సమాజంలో సహజమైనటువంటి విలువలు లేనటువంటి పని. ఊర్లలో పోతే డప్పులు కొడుతూ వచ్చినారా, బెగరోడు వచ్చినారా పాడగడుతందుకు, ఈ టైప్ ఆఫ్ మాట్లాడుతుంటారు. అంటే సహజమైన విలువలు లేనటువంటి పని. మా విలువ కోసం విలువ కోసం కొడితే తప్పులేదు, ఆత్మగౌరవం కోసం లక్ష డప్పులు కాకపోతే కోటి డప్పులు కొడదాం. కానీ కలెక్టర్ అయినా సరే డప్పు కొట్టాలంటే మరి కలెక్టర్ ఎందుకు చదవాలి, డప్పు కొడితే కాదా?
ఇప్పుడు అన్న
అంటే కృష్ణన్న ఏ పాయింట్ ఆఫ్ అనేడు అన్నాడు అనేటువంటి విషయాన్ని సందర్భానికి వస్తే అది ఆయన వ్యక్తిగతంగా మరి ఆయన ఎందుకు అన్నాడు నాకు తెలియదు. నేనేమైతే అంటే డప్పులు కొట్టుడే కాదురా బిడ్డ దండును కట్టాలే, ఎక్కువ కులమని నిక్కే కొడుకుల గుండెల దన్నాలే, కుట్రకు పుట్టిన కులాల నేల మట్టం చెయ్యాలే. నేను ఇది నమ్ముతా. ఎందుకు నమ్ముతానంటే నేను డప్పు, మా నాయన డప్పు కొట్టిండు, మా తాత డప్పు కొట్టిండు, తెలుసో తెలియక నేను కూడా కొట్టినా కొంతకాలం, బట్ తెలిసి వచ్చింది ఈ డప్పులు కొట్టడం అనేది సహజమైనటువంటి విలువలు లేవు. కొడితే గిడితే మా ఆత్మగౌరవం కోసం కొడతాం, కానీ ఒక ఇంటికి పోయి కొట్టాలంటే మాతో కాదు. మర్యాద లేనటువంటి డప్పులు కొట్టరు, కొట్టొద్దు కూడా. ఒకవేళ కృష్ణన్న కూడా అది అంతవరకే అని ఉంటాడని అనుకుంటున్నాం. ఎందుకంటే కృష్ణన్న చాలా పెద్ద మనిషి, ఆయనకు ఐడియా ఉంటుంది. ఆ లక్ష అంటే వర్గీకరణ కోసం ఎవరైనా సరే కొట్టాలని అన్నాడేమో, అది అంతవరకే అయిపోయి ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు కలెక్టర్ అయిన డబ్బు సంఖ్య చేసుకోవాలనే మాట ఎనీ టైం ఆ పని చేయాలనేది మాట తప్పుగానే భావించాల్సిందే.
అన్న ఇప్పుడు వర్గీకరణ ఉద్యమం ఒకట ఒక రకంగా అయిపోయినట్టే, మిగతా రాష్ట్రాలలో జరిగితే దాని పని అయిపోయినట్టే.
అవును.
తర్వాత కార్యక్రమాలు ఎట్లా ఉంటాయో తెలియదు. ఇప్పుడు.